అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. పాపం congress congress పార్టీ పరిస్థితి ఇప్పుడు దేశంలో అత్యంత దయనీయంగా మారింది. నూట ముప్పై ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న పార్టీ అది. ఐదు దశాబ్దాల పాటు దేశాన్ని పాలించిన పార్టీ అది. ఈరోజు వరుసగా రెండు ఎన్నికల్లో ఓడిపోయి అత్యంత దయనీయమైన పరిస్థితిలో పడిపోయింది. ఇప్పుడు మూడో ఎన్నికలు ఫేస్ చేస్తుంది. ఈ ఎన్నికల్లో కూడా పరిస్థితి అంత ఆశాజనకంగా కనిపించట్లేదు ప్రస్తుతం ప్రస్తుతం వరకు. ఇప్పటికే దాదాపుగా దేశవ్యాప్తంగా చాలా విడతల పోలింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకో రెండు మూడు విడతలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కూడా ఏమంత ఆశాజనకంగా అయితే కనిపించట్లేదు ప్రస్తుత పరిస్థితి. అంటే ఎందుకు ఈ పరిస్థితి దాపురించింది ఆ పార్టీకి? మహామహులు పాలించారు ఆ పార్టీని. ఆ పార్టీ అధ్యక్షుడిగా అధ్యక్షులుగా ప్రధానమంత్రులుగా, ఆ పార్టీ తరఫున ప్రధానమంత్రులుగా మహామహులు పాలించారు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళు పాలించారు. జవహర్లాల్ నెహ్రూ నుంచి మొన్నటి మన్మోహన్ సింగ్ వరకు మహామహులు పాలించారు. కానీ ఈరోజు హఠాత్తుగా ఈ దుస్థితిలో ఎందుకు పడిపోయింది? నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ హయాంలో వరకు, అటు రాజీవ్ గాంధీ హయాం వరకు ఏకఛత్రాధిపత్యంగా పూర్తిగా అసలు ప్రతిపక్షాల ఉనికే లేకుండా చేసేసి ఏకఛత్రాధిపత్యంగా పాలించిన ఆ పార్టీ ఈరోజు అత్యంత దయనీయ దయనీయమైన పరిస్థితిలో పడిపోయింది. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? ప్రధానంగా దీనికి రెండు కారణాలుగా చెప్పచ్చు. ఒకటి, బీజేపీ ఎదగడం. అంటే నరేంద్ర మోడీ నేతృత్వం అంత అంతకు ముందు కూడా బీజేపీ అధికారంలో ఉండింది. అంటే వాజ్పేయి హయాంలో ఒక ఆరేళ్ల పాటు పాలించింది బీజేపీ. అయినప్పటికీ congress పార్టీ ఈ ఈ ఈ పరిస్థితిలో పడలా. అప్పుడు వాజ్పేయి హయాం తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చింది. పదేళ్ల పాటు మళ్ళీ congress అధికారంలో ఉండింది. ఆ తర్వాత ఎప్పుడైతే నరేంద్ర మోడీ నేతృత్వంలో బీజేపీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి అంచెలంచెలుగా మరి ఘోరాతి ఘోరమైన స్థితికి చేరుకుంటూ వచ్చింది. అంటే ఈ లాస్ట్ రెండు ఎలక్షన్స్లో కూడా, అంటే దేశాన్ని యాభై ఏళ్ళు పాలించిన పార్టీ లాస్ట్ రెండు ఎలక్షన్స్లో కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కల ఆ పార్టీకి. అంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో నలభై ఏడు సీట్లకు పరిమితం అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో యాభై రెండు సీట్లకే పరిమితం అయిపోయింది. అంటే రెండు అంకెల స్థానాలు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా అంత అంత ఘోరాతి ఘోరంగా రెండు అంకెల స్థానాలకు పరిమితమైంది ఆ పార్టీ. అంటే ఒక జాతీయ హోదా ఉన్న ప్రాంతీయ పార్టీ స్థాయికి దిగజారిపోయింది ఆ పార్టీ. అంటే ఎందుకంత సడన్గా ఎందుకంత ఇది వచ్చేసిందంటే నరేంద్ర మోడీ ఎఫెక్ట్. అంటే రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రచారం, అంటే మొదటి నుంచి కూడా congress పార్టీ మైనార్టీ ఓట్ బ్యాంక్ని ఆధారం చేసుకుని ఎదిగిన పార్టీ అది. అంటే మైనార్టీలంతా ఏకపక్షంగా congress పక్షాన్ని ఉండేవాళ్ళు ఫస్ట్ నుంచి కూడా. అంటే లౌకిక పార్టీగా గుర్తింపు ఉండేది, మైనార్టీ గొంతుకు వినిపి వినిపించే పార్టీగా ఉండేది అది. కాబట్టి మొదటి నుంచి కూడా మైనార్టీ మైనార్టీ ఓట్ బ్యాంక్ అంతా ఆ పార్టీ ఓట్ బ్యాంక్గా ఉండేది.
కానీ బీజేపీ మాత్రం మొదటి నుంచి హిందుత్వ పార్టీగా ఉంటూ వచ్చింది. అంటే ఎనభై రెండులో ఆ పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా హిందుత్వ నినాదంతోనే ముందుకు వచ్చింది ఆ పార్టీ. అంటే అద్వానీ, వాజ్పేయిల హయాంలో అంతా కూడా హిందుత్వ నినాదమే. ఆ హిందుత్వ నినాదం ఉండేటప్పుడు కూడా అప్పుడు congress పార్టీ అధికారంలో ఉండేది. ఆ సమయంలో బీజేపీకి మతతత్వ ముద్ర ఉండేది. అంటే హిందూ ఉగ్రవాద పార్టీ అది అన్నట్లుగా వీళ్ళు congress వాళ్ళు ప్రచారం చేసేవాళ్ళు. దాంతో పూర్తిగా మా మైనార్టీలు పూర్తిగా బీజేపీకి దూరంగా ఉండేవాళ్ళు, కాంగ్రెస్కి దగ్గరగా ఉండేవాళ్ళు. అదే సమయంలో హిందువులు కూడా బీజేపీకి, అంటే ఒక్క వర్గం మాత్రమే, అంటే హిందువుల్లో అతివా అతివాద భావజాలం ఉన్న వాళ్ళు మాత్రమే బీజేపీ బీజేపీకి దగ్గర అయ్యేవాళ్ళు తప్ప మిగతా అంతా కూడా బీజేపీకి దూరంగా ఉండేవాళ్ళు. ఈవెన్ ప్రాంతీయ పార్టీలు కూడా, దేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు కూడా బీజేపీకి మద్దతు ఇవ్వాలంటే భయపడే పరిస్థితి. అంటే బీజేపీకి మద్దతు ఇస్తే ముస్లిమ్స్ ముస్లిం ఓట్లు, మైనార్టీ ఓట్లు ఎక్కడ దూరం అయిపోతాయని భయం అన్ని పార్టీలకు కూడా. తొంభై ఆరో తొంభై ఆరో సంవత్సరం జరిగిన ఎలక్షన్స్లో బీజేపీ అతి పెద్ద పార్టీగా వస్తే ఆ సమయంలో ఒక్కరు కూడా బీజేపీకి మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. ఒక్క ప్రాంతీయ పార్టీ కూడా బీజేపీకి మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. వాజ్పేయి ఆ రోజున ప్రధానిగా తొలిసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసి అన్ని పార్టీలు, దేశంలో ఉన్న అన్ని ప్రాంతీయ పార్టీల మద్దతు అడిగాడు ఆయన. అడిగినా ఏ ఒక్క పార్టీ కూడా ముందుకు రాల బీజేపీకి మద్దతు ఇచ్చేదానికి. ఎందుకంటే భయం, మైనార్టీ ఓట్లు ఎక్కడ పోతాయని భయం. ఆ భయంతో బీజేపీకి ఎవరు మా మద్దతు ఇవ్వడానికి ముందుకు రాలా. అప్పుడు థర్డ్ ఫ్రంట్ అధికారంలోకి వచ్చింది. రావడం, ఆ తర్వాత మళ్ళీ అది ఆ థర్డ్ ఫ్రంట్ కూడా ఒక రెండేళ్లలో కూలిపోవడం, ఆ తర్వాత మళ్ళీ తొంభై ఎనిమిదిలో ఎలక్షన్స్లో కూడా మళ్ళీ అతిపెద్ద పార్టీగా బీజేపీ రావడం, అంటే నూట ఎనభై సీట్లతో అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరించడం. అప్పుడు కూడా ఇదే పరిస్థితి. అప్పుడు కొంతవరకు అంటే తమిళనాడు నుంచి జయలలిత సపోర్ట్ ఇవ్వడం, జయలలిత ముందుకు రావడంతో కొన్ని పార్టీలు మాత్రం మొగ్గు చూపించాయి. అంటే వాజ్పేయిని చూసి, అంటే అద్వానీ మీద మతతత్వ ముద్ర ఉన్నప్పటికీ వాజ్పేయిని లౌకికవాదిగా గుర్తించేవాళ్ళు అప్పట్లో. దాంతో కొంతమంది అంటే కొన్ని పార్టీలు ముందు ముందుగా జయలలిత ముందుకు రావడంతో కొన్ని పార్టీలు మద్దతు ఇవ్వడంతో ఆయన మా తొలిసారి ప్రమాణం చేసినప్పుడు పదమూడు రోజులు అధికారంలో ఉన్న ఆయన తర్వాతసారి ప్రమాణం అంటే తొంభై ఎనిమిదిలో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వాజ్పేయి పదమూడు నెలల పాటు అధికారంలో ఉన్నాడు ఆయన. అప్పుడు అప్పుడు కూడా అదే జయలలిత మద్దతు ఉపసంహరించడం, ఆ సమయంలో ఒక ఓటు తేడాతో పార్లమెంట్లో విశ్వాస పరీక్ష వీగిపోవడంతో మళ్ళీ ఆయన ప్రభుత్వం పడిపోవడం, తొంభై తొమ్మిదిలో మళ్ళీ ఎలక్షన్స్ రావడం, ఇంతలో కార్గిల్ యుద్ధం రావడం, కార్గిల్ యుద్ధం ఇంకా వాజ్పేయి వాజ్పేయి ఇమేజ్ని భారీగా పెంచేసింది. దాంతో ఆ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో అన్ని పార్టీలు కూడా ప్రాంతీయ పార్టీలు చాలా వరకు అప్పుడు ఎన్డీఏ ఏర్పడింది. ఎన్డీఏ ఏర్పడడం, చాలా ప్రాంతీయ పార్టీలని కలవడం, ప్రాంతీయ పార్టీలను బీజేపీకి మద్దతు ఇవ్వడం, అక్కడి నుంచి నిజానికి బీజేపీ బలపడడం మొదలైంది. అక్కడి నుంచి తొంభై తొమ్మిది ఎలక్షన్స్ నుంచి బీజేపీ బలపడడం మొదలైంది. అప్పుడు ఎన్డీఏ ఏర్పడింది. తెలుగుదేశం సహా అన్ని పార్టీలు బీజేపీకి మద్దతు ఇచ్చాయి. అన్ని కలిసి ఎన్డీఏగా ఒక కూటమిగా ఏర్పడి పోటీ చేసి ఎలక్షన్లు పోటీ చేసి అప్పుడు అధికారంలోకి రావడం, ఐదేళ్ల పాటు ఆ తర్వాత వాజ్పేయి అధికారంలో ఉన్నాడు. మళ్ళీ రెండు వేల నాలుగులో మళ్ళీ congress పార్టీ congress పార్టీ కూడా ఇదే ఇదే పరిస్థితి. అప్పుడు యూపీఏని ఏర్పాటు చేసి బీజేపీ వ్యతిరేక పార్టీలన్నింటినీ ఒకటి చేసి congress పార్టీ అప్పుడు అధికారంలోకి వచ్చింది. congress పార్టీ సింగిల్గా అధికారంలోకి వచ్చే పరిస్థితి కూడా లే అప్పుడు.
తొలిసారిగా సంకీర్ణ కూటమిని ఏర్పాటు చేసింది అప్పుడు congress పార్టీ రెండు వేల నాలుగులో. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ప రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో కూడా రెండు వందల పద్నాలుగు సీట్లు గెలుచుకొని మళ్ళీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది మన్మోహన్ సింగ్ నేతృత్వంలో. ఇక అక్కడి నుంచి ఇంకా ఆ తర్వాత నుంచి congress పార్టీ పతనం మొదలైంది. రెండు వేల పద్నాలుగులో బీజేపీ పగ్గాలని నరేంద్ర మోడీ ప్రధాన అభ్యర్థిగా ముందుకు రావడంతో అక్కడి నుంచి పరిస్థితులు మారాయి. అంటే ఆయన అప్పటి వరకు congress పార్టీ అవలంబించిన లౌకికవాదాన్ని పక్కన పెట్టేశాడు ఆయన. అప్పటి వరకు Congress party minority vote bank లక్ష్యంగా రాజకీయాలు చేస్తే అప్పటి నుంచి Narendra Modi majority vote bank లక్ష్యంగా చేసుకున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన అవలంబించిన విధానం అది, మెజారిటీ ఓట్ బ్యాంక్ని. అంటే congress పార్టీని పూర్తిగా కార్నర్ చేయడం మొదలెట్టాడు అక్కడి నుంచి. అంటే మైనారిటీ congress పార్టీ అంటే ముస్లిం ముస్లిం ఓట్లని, అంటే ముస్లింలకు మద్దతుగా ఉండే పార్టీ అని, అది ఒక ముస్లిం పార్టీ అని, ముస్లిం ముస్లిం హక్కుల కోసంగా హిందువుల హక్కులను అణిచేసే పార్టీగా ఆ పార్టీ మీద ముద్ర వేసి అక్కడి నుంచి ఆ విధమైన రాజకీయాలను కొనసాగించడం మొదలెట్టాడు ఈయన నరేంద్ర మోడీ. ఆ మెజారిటీ ఓట్ బ్యాంక్ ఎప్పుడైతే అటు షిఫ్ట్ అయిందో, అంటే రెండు వేల పద్నాలుగులో ఏకపక్షంగా పూర్తిగా షిఫ్ట్ కాకపోయినా కొంతవరకు ఆయన వ్యూహం ఫలించి కొంతవరకు ఫలించి ఆ తొలిసారిగా బీజేపీ పూర్తి మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. అంటే కొన్ని దశాబ్దాల తర్వాత ఒక పార్టీ జాతీయ స్థాయిలో ఒక పార్టీ పూర్తి మెజార్టీ సాధించింది. అంటే రెండు వందల డెబ్బై నాలుగు సీట్లు గెలుచుకొని అధికారంలో రాగలిగింది. అక్కడి నుంచి ఇంకా పూర్తిగా congress వ్యతిరేక రాజకీయాలు ఆయన మొదలెట్టాడు. congress పూర్తిగా డిఫైన్ చేయడం మొదలెట్టాడు నరేంద్ర మోడీ. అంటే ఆ నిజా నిజాలు అనేది ఎవరు ఆలోచించే పరిస్థితి కూడా ఈరోజు ఉండట్లే. సోషల్ మీడియాలో వచ్చిందే నిజం అనుకునే పరిస్థితిలో ఉన్నారు ఈరోజు జనాలంతా కూడా. పూర్తిగా ఏం కావాలన్నా కానీ ఎవరి గురించి తెలుసుకోవాలని సోషల్ మీడియాలో నొక్కుతున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు, దాన్ని చూసి ఒక ఒక అభిప్రాయానికి వచ్చేస్తున్నారు ఏ విషయం మీద కూడా. దాన్ని బలంగా తీసుకొని సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం మొదలైంది అక్కడి నుంచి congress congress కు వ్యతిరేకంగా. అంటే congress పార్టీ అంటే ముస్లిం పార్టీ, ముస్లిం ముస్లిం సపోర్ట్ చేసే పార్టీ, హిందువుల హక్కుల్ని అణిచేసే పార్టీ, ముస్లిమ్స్ని ప్రోత్సహించే పార్టీగా పార్టీ మీద ముద్ర వేశారు బాగా బలంగా. దానికి తగ్గట్టుగానే congress పార్టీకి అంటే మొదటి నుంచి కూడా, అంటే వాళ్ళు చెప్పేది బీజేపీ వాళ్ళ వాదన ఏంటంటే అప్పుడు నెహ్రూ హయాం నుంచి కూడా congress పార్టీ ముస్లిం సపోర్ట్ చేస్తూ వస్తుంది, అంటే హిందువులను అక్కడి నుంచి అణిచేస్తూ వస్తుంది. నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి మహామహులు నడిపిన congress పార్టీ ఈరోజు నాయకత్వం లేక, సరైన నాయకత్వం లేక దయనీయమైన పరిస్థితుల్లో పడిపోయి ఉండదు. దానికి ప్రధానమైన కారణం ఇంకొకటి ఏంటంటే రాహుల్ గాంధీ. ఆయన్ని పార్టీ అధ్యక్షుని చేశారు ఒక సమయంలో. అధ్యక్షుని చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోవడము, ఆయన వెంటనే పార్టీ అధ్యక్ష పదవి నుంచి తప్పుకునేసాడు పక్కకి. అంటే ఒక అధ్యక్షుడు ఇప్పుడు మొదటి నుంచి కూడా గాంధీ గాంధీ తరమే పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ వస్తున్నారు. అక్కడి నుంచి ఇందిరాగాంధీ నుంచి ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ కానీ, ఆ తర్వాత సోనియా గాంధీ కానీ వీళ్ళంతా సమర్థవంతంగా నడిపిన నాయకులు.
ఆ క్రమంలో రాహుల్ గాంధీని రాహుల్ రాహుల్ గాంధీకి ఉన్న ఇమేజ్ని దృష్టిలో దృష్టిలో పెట్టుకుని ఆయన అధ్యక్షుని చేస్తే ఆయన ఒక్క ఓటమికే చేతులు ఎత్తేసాడు, కాడిపడేశాడు. ఇంకా అక్కడి నుంచి పూర్తిగా స్థైర్యం, మానసిక స్థైర్యం దిగజారిపోయింది నాయకుల్లో కానించి కార్యకర్తల కానించి అందరూ కూడా. నాయకుడే జాతీయ అధ్యక్షుడే కాడి వదిలేస్తే మిగతా అందరి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఒక దిశ దశ లేకుండా పార్టీ తయారైపోయింది. అప్పటి నుంచి కూడా పార్టీ నడిపే వాళ్ళు ముందుకు లేకుండా లేకుండా పోయారు. అలాంటి సిచ్యువేషన్లో మల్లికార్జున ఖర్గేని తీసుకొచ్చి పార్టీ అధ్యక్షుడు చేశారు. అంటే ఆయనకి ఎలాంటి వ్యక్తిగత ఇమేజ్ లేదు, ఆయన ఆయన తీసుకుని పార్టీ అధ్యక్షుడు కూర్చోబెట్టి నిర్ణయాలు కీలక నిర్ణయాలు వీళ్ళు తీసుకుంటున్నప్పటికీ, సోనియా గాంధీ రాహుల్ గాంధీ తీసుకుంటున్నప్పటికీ పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఉండడం, ఇంకా దాంతో పెద్దగా ఊపు రాల పార్టీకి. ఎలక్షన్స్ ముందు కూడా ఊపు వచ్చే పరిస్థితులు కూడా లేకుండా పోయాయి. వీటన్నిటికన్నా ప్రధానంగా ఇంకోటి ఏంటంటే రాహుల్ గాంధీ మీద ఉన్న పప్పు అనే ముద్ర, ఆ ముద్ర కూడా సమర్థవంతంగా బీజేపీ వాళ్ళు వేయగలిగారు ఆయన మీద. ఆ ముద్ర నుంచి బయటపడడానికి ఆయనకు ఐదేళ్ళు పట్టింది. ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో బయటపడలా. రెండు వేల పద్నాలుగులో పడ్డ ఆ ముద్ర, పప్పు అనే ముద్ర నుంచి ఆయన భారత్ జోడో యాత్రని అవి ఇవి యాత్రలు చేసి కొంచెం కష్టపడి అటు ఇటుగా కష్టపడి ఇప్పటికీ అంతో ఇంతో బయట రాగలిగాడు. రాహుల్ గాంధీ కూడా పర్లేదు, కొంచెం మాట్లాడగలడు, ఆయనకు కూడా కొంచెం అవగాహన ఉంది, సమస్య దేశ సమస్యలపైన అవగాహన ఉంది అన్న ఇది వచ్చిందా తప్ప బాధ్యత ఉంది అనే ఇదైతే రాలే, ఆ పేరైతే రాలే ఇప్పటికీ. సమస్యలపైన అవగాహన ఉంది అనే పేరైతే వచ్చింది కానీ ఆ సమస్యల్ని బాధ్యతగా బాధ్యతగా భావించి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తాడు రాహుల్ గాంధీ, ప్రధాని పదవికి అర్హుడు అన్న పేరైతే ఇంతవరకు రాలే. అది పెద్ద ప్లస్ అయింది మోడీకి ఇప్పటివరకు కూడా. అంటే మోడీ అవతల బీజేపీ కాదంటే బీజేపీకి ఓటేస్తే మోడీ ప్రధాని అవుతాడు, congress ఓటేస్తే ఎవరు ప్రధాని అవుతారు అనేది ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్న. అక్కడ కనిపించేది ఏంటి? రాహుల్ గాంధీ ఒక్కడు. రాహుల్ గాంధీ మోడీ పక్క పక్కన పెడితే మోడీ ముందు రాహుల్ గాంధీ తేలిపోతున్నాడు, ప్రతి అంశంలో కూడా తేలిపోతున్నాడు. అది చాలా పెద్ద ప్లస్ అవుతుంది బీజేపీకి అక్కడి నుంచి. అది అది congress పార్టీకి అతిపెద్ద మైనస్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏ ప్రాంతీయ పార్టీ కూడా, దేశంలోని ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఈరోజు congress పార్టీ కలిసి వచ్చే పరిస్థితి లేదు. ఎన్డీఏ అత్యంత బలంగా తయారైంది. అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా, అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలు అన్నింటిని కూడా ఎన్డీఏలో కలిపేసుకుంది. తాజాగా నవీన్ పట్నాయక్ నుంచి ఇటు నవీన్ పట్నాయక్ ప్రయత్నించారు, నవీన్ చివరి నిమిషంలో విఫలమైనప్పటికీ ఇక్కడ చంద్రబాబు నాయుడు టీడీపీ, అక్కడ నితీష్ కుమార్ బీహార్లో నితీష్ కుమార్, అటు అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రాంతీయ పార్టీలను చేసుకుని ఎన్డీఏలు అత్యంత బలోపేతం చేసుకున్నారు వాళ్ళు. అదే సమయంలో ఇండియా కూటమి ఎప్పటికప్పుడు ముక్కలు చెక్కలు అందరు బీజేపీ ఇతర పక్షాలను ఒకటైనట్టుగా కనిపించాయి మొదట్లో. కానీ ఆ తర్వాత ఈ రోజున ఒక కేజ్రీవాల్ మినహా ఇంకెవరూ లేరు. అంటే బలం బలంగా మోడీని వ్యతిరేకించే మమతా బెనర్జీ congress పార్టీని వ్యతిరేకిస్తుంది, congress పార్టీతో కలిసేదానికి ముందుకు రావట్లేదు. ఇప్పుడు కేజ్రీవాల్ డి తమిళనాడులో డిఎంకే మినహా ఇంకెక్కడ ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ మినహా, ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ, బీహార్లో తేజస్వి యాదవ్ మినహా ఇంకెక్కడ కూడా పెద్దగా congress పార్టీతో కలిసి వచ్చే పరిస్థితులు లేవు. congress నాయకత్వాన్ని అంగీకరించే పరిస్థితి లేదు. అంటే ప్రతిపక్ష పార్టీలు ప్రతిపక్ష కూటమికి నాయకత్వం వహించే నా నాయకత్వం వహించే వాళ్ళే లేకుండా పోయారు. ఏ పార్టీ కూడా congress పార్టీని ఒప్పుకోవట్లేదు ప్రతిపక్ష కూటమికి నాయకత్వం వహించేదానికి. ఇలాంటి పరిస్థితుల్లో congress పార్టీ సింగిల్గా అధికారంలోకి వచ్చే పరిస్థితి ఎట్టి పరిస్థితులు లేదు ఇప్పట్లో. కనీసం ఈ ఈ రెండు అంకెల నుంచి మూడు అంకెల కన్నా చేరగలదా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకం. మూడు అంకెలు చేరగలనా అంతో ఎంతో పరువు నిలబెట్టుకునే పరిస్థితి ఉంటుంది congress పార్టీకి ఈసారి. అంటే వచ్చే ఎలక్షన్స్లో అధికారం గురించి ఆలోచించే పరిస్థితి ఉంటుంది. ఈసారి కూడా కన్నా అదేవిధంగా ప్రతిపక్ష హోదా కూడా దక్కని పరిస్థితుల్లో కానీ పడిందంటే మాత్రము congress పార్టీకి, అంటే శతాధిక congress పార్టీకి భవిష్యత్తే ప్రశ్నార్థకం అవుతుంది. ఇది మ్యాటర్.